హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శాంకరి హోమ్ మేడ్ కర్రీ పాయింట్ అండి. ఇది ఎక్కడుందంటే హన్మకొండలో మిషన్ హాస్పిటల్ ఉంటుంది కదండి, దాని వెనక గేటు ఈహెచ్ఎస్ హాస్పిటల్ ఉంటుంది. ఆ వెనక గేటు దగ్గర ఈ కర్రీ పాయింట్ అయితే ఉంది. ఇక్కడ కర్రీలు ఇంకా చపాతీలు, మెస్ కూడా ఉందండి. ఇక్కడ చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే 2 సార్లు వెళ్ళాను. వీళ్ళ దగ్గర చపాతీలు తీసుకున్నాను, కొన్ని కర్రీస్ కూడా తీసుకున్నాను. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఎవరికైనా ఇక్కడ హాస్పిటల్కి వచ్చే వాళ్ళకి, ఇంకా వేరే ఊర్లల్లో నుండి వస్తుంటారు కదండి, వాళ్ళకి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చపాతీలు ఒకటేసారి 3 ఎలా కాలుస్తుందో ఈవిడ. రోజు 20 కిలోల పిండి చేస్తారట.
ఇది చికెన్, అది
చికెన్ మెడలు, నల్ల బోటి, లివర్ సాంబార్,
సాంబార్,
పప్పు, మిల్ మేకర్, ఆలూ ఫ్రై, తోటకూర టమాటా, క్యారెట్, ఆలు కుర్మా, క్యాబేజ్, బీరకాయ, కాకరకాయ చారు.
ఈ కర్రీ పాయింట్ ఓనర్తో నేనైతే మాట్లాడాను, మీరు చూడండి.
మీ పేరేంటి? మౌనిక. ఈ సెంటర్ పేరేంటి?
శాంకరి.
ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు ఇక్కడ? 5 ఇయర్స్ అండి.
నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఈ వీడియో అయితే తీశాను. మళ్ళీ సెకండ్ టైంలో తీసిన వీడియోలు కూడా తర్వాత పెట్టాను చూడండి. ఇంకా మౌనికతో పాటు నేను మాట్లాడుకుంటూ ఇలా కొంచెం వీడియో అయితే తీశాను, కానీ చాలా రోజులైంది అప్లోడ్ చేయలేదు. ఆ రెండు కలిపి ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. మీరు కూడా వీలైతే ఈ శాంకరి హోమ్ మేడ్ కర్రీ పాయింట్కి అయితే వెళ్ళి మీకు కావాల్సినవన్నీ తెచ్చుకోండి. ఇంకా ఈవిడ తను ఉపాధి పొందడమే కాకుండా ఇంకా 5గురికి ఉపాధి కల్పిస్తుంది. ఈమె దగ్గర 5గురు వర్కర్స్ ఉన్నారు. అందరూ చాలా బాగా పనిచేస్తున్నారు. ఇంకా నేనైతే కొన్ని వివరాలు మీకైతే అందిస్తాను చూడండి. ఇక్కడ షాప్ అయితే నేను చూపిస్తున్నాను మీకు, చూడండి.
ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందుంటారని చెప్తారు కదండి. మనం ప్రయత్నిస్తే సాధించలేనిది ఏదీ లేదంటారు కదా. ఏదైనా మన టాలెంట్ని బట్టి ఉంటుంది. మనకు ఏ వర్క్ వస్తుందో ఆ దిశగానే మనం ప్రయత్నించాలి. ఇంకా మన కుటుంబ సభ్యులు కూడా మనకి హెల్ప్ చేస్తే ఎవరైనా ముందుకు వెళ్ళొచ్చు.
మౌనిక ఇప్పుడే స్టార్ట్ చేసిండ్రా?
అవునండి.
మీరు అంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయితే ఎంతమంది వరకు వంట చేస్తారు?
100 మంది వరకు వండిస్తాం.
100 మందా? అంటే ఏమేం కర్రీస్ అని మేమే చెప్పాలా?
మీరు కర్రీ చెప్తే మేము వండిస్తాం.
ఆహా! అంటే ప్లేట్ కింత అని ఉంటుందా లెక్క ఎట్లుంటది?
మీరు ఎంతమందికి అని చెప్తే అమౌంట్ ఎంత అని మేము చెప్పేస్తాం.
ఆహా! అంటే 50 మందికి ఇంత, 100 మందికి ఇంత అట్లుంటది.
అట్లా.
ప్లేట్ లెక్క ఏముండదు.
అట్లా ఉంటుంది.
మీ దగ్గర ఏమేమి ఉంటాయి? ఓన్లీ వెజ్జేనా నాన్ వెజ్ కూడా ఉంటుందా?
వెజ్ నాన్ వెజ్ కూడా ఉంటుంది.
నాన్ వెజ్ కూడా ఉంటుందా? అంటే క్యాటరింగ్ లాగా ఇంటికి కూడా తెచ్చిస్తారా నాన్ వెజ్?
మేము తెచ్చియ్యం, అట్లా మాకు ఉండదు.
అంటే మీరు వండి పెడతారు కానీ
వండిస్తే మీరు వచ్చి తీసుకొని పోవాలి.
ఇప్పుడు 50 మందికైనా 100 మందికైనా మీరు వండుతారు కానీ మేమే వచ్చి తీసుకెళ్ళాలా?
మీరే వచ్చి తీసుకోవాలి.
మీరు ఇంటికి తెచ్చిచ్చేది ఉండదు.
అట్లా ఉండదు.
ఇప్పుడే కట్ చేస్తున్నారా? ఈ కూరగాయలన్నీ రోజు రోజు ఫ్రెష్గా తెస్తారా?
రోజు రోజు తెచ్చి
ఎంతమంది వర్కర్స్ ఉన్నారు నీకు?
ఐదుగురు. పొద్దున 5 మెంబర్స్ ఉంటారు, సాయంత్రం 3 మెంబర్స్.
ఐదుగురు ఉన్నారు. ఆ, ఆ, అంటే ఏమేం చేస్తారు ఇక్కడ?
అన్ని కర్రీస్, రైస్, చపాతి, కర్రీస్, టిఫిన్స్ ఉంటాయి.
చపాతీ రైస్ కూడా ఉంటుందా? టిఫిన్స్ ఉంటాయా? Only chapati.
Chapati rice
Full meals ఎంత?
ఫుల్ ఉండదు. ప్లేట్ 80 రూపాయలు.
ప్లేట్ 80. చపాతీ అయితే
చపాతీ ప్లేట్ 50 రూపాయలు. 3 చపాతీలు వస్తాయి, 3 వస్తాయి, కర్రీ వస్తాయి.
50 రూపాయలు. ఎన్ని చపాతీ? కర్రీలు ఎన్ని?
కర్రీ ఒకటి,
ఒకటి ఏది నచ్చితే అది వేస్తారు.
ఏది నచ్చితే అది. వెజ్లా.
ఎగ్ కర్రీ కూడా వేస్తారా?
ఎగ్ కూడా ఉంటుంది. బాయిల్డ్ ఎగ్ సూప్ ఉంటుంది, ఎగ్ ఫ్రై ఉంటుంది.
బాయిల్డ్ ఎగ్ ఎంత?
30 రూపీస్. ఓన్లీ ఎగ్ అయితే 10 రూపీస్, కర్రీతో అయితే 30 రూపీస్.
ఆహా. వంట చేస్తున్నావా? 1 2 3 4 5.
లోపల ఇంకొక ఆమె ఉన్నది, లోపల ఇంకొక ఆమె ఉన్నది,
ఆమె ఏమే కదా,
ఇంకొకరు ఉన్నారు లోపల.
ఆమెను కూడా పిలువు.
మేడం ఇంకో మేడం ఉన్నది.
ఇప్పుడు మీరు బిజినెస్ చేస్తున్నారు కదా, మీ సార్ కూడా ఇదే బిజినెసా?
ఇదే బిజినెస్.
మీకు పిల్లలు ఎందరు?
ఇద్దరు,
ఏం చదువుతున్నారు?
బాబు 9th, పాప 8th.
ఎప్పటి నుండి పెట్టుకున్నారు ఈ బిజినెస్?
6 ఇయర్స్ అవుతుంది.
6 ఇయర్సా? అంతకుముందు ఏం చేశారు?
నేను అంతకుముందు మా ఆయన కేబుల్ దాంట్లో చేసేది, నేను ఉత్తగానే ఉండేది.
ఆహా. ఉట్టిగా ఉండడం ఎందుకని మీ కింద ఐదుగురికి పని ఇస్తాను ఇట్లా. గ్రేట్.
ఇగో
మీ పేరు ఏంటిది?
నీ పేరేట చెప్పు.
పేరు?
పుష్ప.
పుష్పనా? పుష్ప.
ఇప్పుడిప్పుడే వంటలు అవుతున్నాయి ఇక్కడ.
నేను అక్కడ కొంచెం సేపు కూర్చున్నానండి. వంటలు అయితే చకచక చేసేసి ఇంకా అన్ని ట్రేలల్లో పెట్టి ఇక్కడ తెచ్చిపెట్టారు. చూడండి, చిటికలో చేసేసారు. నేను రెండోసారి వెళ్ళినప్పుడు ఈ వీడియో తీశానండి. ఇక్కడ రైస్ కూడా, భోజనం కూడా ఉంటుందట. చపాతీలు అయితే 3 ఇస్తారట. 20 రూపాయలకు కర్రీ ఇస్తారట. ఇది హన్మకొండ సెంటర్లో ఉంది కాబట్టి బాగానే వస్తున్నారు. నేను కూడా చూశాను. ఇక టేస్ట్ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు కూరగాయలు కట్ చేస్తున్నారు చూడండి. రోజుకు 10-15 రకాల కూరగాయలు చేస్తారట. మార్నింగ్, ఈవినింగ్, ఇంకా నాన్ వెజ్లో కూడా అన్ని రకాలుగా చేశారు. ఇంకా మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇంకా మనకి ఇంట్లో ఫంక్షన్స్ ఏమైనా ఉంటే 50 మందికైనా 100 మందికైనా వంట చేస్తారట. కానీ వీళ్ళు మన ఇంటికి తెచ్చివ్వరంట, మనమే వెళ్ళి తెచ్చుకోవాలంట. ఇక్కడ చూడండి, ఈమె ప్యాకింగ్ చేస్తుంది. సాంబారు కవర్లో కట్టి ఎలా ప్యాక్ చేస్తుందో చూడండి. ఆమెకు బాగా ప్రాక్టీస్ అయినట్టుంది. ఇంకా కూరగాయలు కట్ చేసే వాళ్ళు కట్ చేస్తున్నారు, వంటలు చేసే వాళ్ళు చేస్తున్నారు, ఇంకా ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఇంకా చపాతీ పిండి అయితే రోజుకు 20 కేజీలు అమ్ముతారట. ఆశీర్వాద్ పిండే కలుపుతున్నారు. నేను కూడా చూశాను. ఆ పిండి కలిపేది కూడా మీకు చూపిస్తాను. వంటలైతే చిటికలో చేసేస్తున్నారు చూడండి. ఇక్కడ పాలకూర కడిగి పెట్టారు, పెద్ద టబ్లో వేసి కడుగుతున్నారు. ఇక్కడ సాంబార్ అయితే పెద్ద గిన్నెలో చేస్తున్నారు చూడండి.
సాంబార్ అయిపోతుందా ఒకరోజు? ఎన్ని 10 కిలోల గిన్నె అది?
15 కిలోల గిన్నె.
అక్కడనా ఎగ్సా?
Eggs, boiled eggs.
చూశారు కదా ఎంత పాలకూర కడిగి పెట్టారో, ఇంకా ఎంత పెద్ద గిన్నెలో సాంబార్ చేస్తున్నారో. పక్కన గిన్నెలో ఎగ్స్ ఉడకబెడుతున్నారు. ఇంకా బాయిల్డ్ ఎగ్ కర్రీ కూడా చేస్తారట. వంట చేసే రూమ్స్ అయితే చిన్నగా ఉన్నాయి, అందుకనే పాపం వీళ్ళంతా రోడ్డు మీదనే పెట్టుకొని చేస్తున్నారు. నాకైతే కొంచెం బాధగానే అనిపించింది, కానీ ఏం చేస్తాను చెప్పండి. ఈ మధ్యకాలంలో మనకు ఇంట్లో చేతకాకపోయినా కూడా కర్రీ పాయింట్కి వెళ్ళి అన్ని రకాల కర్రీస్ ఉంటాయి కదా అని మనం కూడా తెచ్చుకుంటున్నాం కదండి. ఇంకా కాలేజీ పిల్లలకైతే వాళ్ళు ఓన్లీ రైస్ పెట్టుకుంటారు. ఇలా కర్రీ పాయింట్స్కి వచ్చి వాళ్ళకి కావాల్సిన కర్రీస్ అన్నీ తీసుకెళ్ళిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకు ఈ కర్రీ పాయింట్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, తనేమో చపాతీ చేయడానికి ప్రిపేర్ అవుతుంది. ఇంకా పేపర్స్ అన్ని రెడీగా పెట్టుకుంటుంది. ఇది ఎంత పెద్దగా ఉంది చూడండి, దానికే అటాచ్ అయ్యి ఉంది. మనం చపాతీలు కాలవడానికి పెనంలాగా ఉంది కదా, అది నాలుగు మూలలు ఉంది, దాని మీదనే చేస్తుంది చూడండి. ఇప్పుడేమో ఇక్కడ పిండి కలుపుతుంది చూడండి. తను ఫస్ట్ ఏమో వాటర్ వేసింది బేసిన్లో, ఆ తర్వాత పిండి వేసుకుంది. చూడండి ఎలా చకచక కలుపుతుందో. ఇంకా ఆశీర్వాద్ పిండే వాడుతున్నారు, ఏం పిండి కలుపుతారా అని నేను చూశాను. ఆశీర్వాద్ పిండి అయితే కలిపారు.
10 కిలోలు ఒకటేసారి కలుపుతావా? 5 కిలోలు కలుపుతావా?
చూడండి ఇక్కడ ఆశీర్వాద్ పిండి ఇంతకుముందు కలిపి పెట్టుకుంది కదా, అది ఆశీర్వాద్ కవర్లోనే పెట్టుకుంది, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుందని అలా చేసుకుంది. ఇక్కడ చూడండి చపాతీ చేసే బల్ల, దీని మీద చేస్తుంది చపాతీలు. ఇలా వాళ్ళకి ప్రాక్టీస్ బాగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకోవాలంటే ఒక నలుగురు మనుషులు ఉంటేనే అలసిపోతాము. వీళ్ళైతే 20 కేజీల పిండి ఎలా చేస్తారో ఏమో, నాకైతే ఆశ్చర్యం వేసింది. ఇంకా ఒకటేసారి ఇలా మూడు మూడు చపాతీలు వేసుకుంటూ చాలా ఫాస్ట్గా ఎలా కాలుస్తుందో చూడండి. వీళ్ళకైతే బాగా ప్రాక్టీస్ కూడా ఉంది. ఇంకా చపాతీలు ఏం మాడిపోకుండా చాలా జాగ్రత్తగా తిరిగేస్తూ చాలా బాగా అయితే చపాతీలు చేసిండ్రు. ఇంకా 20 రూపాయలకు 3 చపాతీలట. చూస్తున్నారు కదా ఎంత సైజు ఉన్నాయో చపాతీలు. నేనైతే ఒకసారి తీసుకున్నాను, నాకు బాగానే నచ్చాయి, సాఫ్ట్గా అనిపించినాయి, అందుకనే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా నేను మౌనిక దగ్గర మీల్ మేకర్ కర్రీ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాను. అప్పటి వరకు ఇంకా చూస్తూ ఉండండి.
టమాటా ఎగ్, చికెన్ లివర్, చికెన్ నల్ల టమాటా, చికెన్ మెడలు, ఎగ్గు పులుసు.
ఇది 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 నల్ల, ఇది అది.
చూశారు కదండి మౌనిక చేసే వంటలు మీకు నచ్చాయా? మీకు కావాలంటే సెల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆర్డర్ చేయండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.